సదాశివపేట మండలం సిద్దా పూర్ రోడ్ లో గల కే జీ బీ వి బాలికల పాఠశాలలో ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య విద్యార్థులకు ఏ రూప దుస్తులు సకాలంలో అందించలేనందున కేజీబీవీ స్పెషల్ ఆఫీసర్ లలితకు, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ఊర్మిళకు షోకేజ్ నోటీసులు ఇచ్చారు.
సిక్స్టీన్
సిక్స్త్
సిక్స్త్లో ఫిఫ్టీ వచ్చింది మేడం.
మీది సిక్స్త్ నుంచి ఫిఫ్టీ అండ్ మన క్లాస్ మధ్యలో క్లాసెస్ కూడా వచ్చినాయి.
అవును మేడం, సిక్స్త్ నుంచి సిక్స్త్ టు ఆల్రెడీ ఓల్డ్ ఉన్నాయి మేడం, న్యూ అడ్మిషన్స్ కూడా వచ్చాయి మేడం. ఈసారి చాలా
వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి శాంక్షన్కి
ఓన్లీ ఎంపీ పీజీసీఆర్టీసీ madam,
పీజీసీఆర్ ఓకే. వీళ్ళు నైన్, పీజీసీఆర్ ఎంతమంది?
seven members madam.
Nine plus seven sixteen.
దాంట్లో ఒక మెటర్నిటీ లీవ్ ఉంది మేడం.
Okay, and ఈ సిక్స్టీన్ కాకుండా మీది ఇప్పుడు వారానికి ఎన్నిసార్లు వస్తారు?
మళ్ళీ నా
ఎప్పుడు వస్తున్నారు?
డైలీ వస్తారు మేడం, ఆల్టర్నేట్ డేస్ వస్తారు మేడం.
హాస్టల్ ఉందా ఇక్కడ?
హాస్టల్ ఉంది మేడం.
Both complete all three sixty teachers రమ్మని చెప్పినారు.
అవును madam, residential madam.
అందరికీ వ్యాక్సిన్స్ వచ్చినాయి, అందరికీ ఇచ్చేసారు.
అవును
ఫస్ట్ చేంజ్
నోట్బుక్స్ వచ్చాయా?
నోట్బుక్స్
Who was in charge in
మనం చెప్పొచ్చు
దగ్గర ఉండి చేయమని చెప్పాను. ఇన్ఛార్జ్ ఎవరున్నారు? ఈ ఒక్క క్లాస్కి ఎందుకు మిస్ అవుతుంది? Where is the stock of uniforms? కిట్ని కాంట్రాక్టా ఏమి?
కాంట్రాక్ట్ త్రీ పోస్ట్ వేకెన్సీ ఉంది మేడం. తీసుకుంటాం.
ఎన్ని ఎన్ని ఉన్నాయి వేకెన్సీస్ ఎక్కడ?
గుడ్లు పెట్టిన
సరే, ఎక్కడ డిస్ప్లే ఎక్కడ ఉంది మెన్యూ?
మేడం, ఓల్డ్ మెనూనే ఉంది మేడం. చేసి
వన్ ఇయర్ అయినా కానీ మీరు అప్డేట్ చేయరా?
వాళ్ళు పెట్టిన బోర్డు ఏది?
లేదు మేడం, ఇప్పుడు కొత్తగా
బోర్డు
బోర్డు ఎక్కడండి?
న్యూ మెనూ ఎక్కడ? బెండకాయ సాంబార్, దాల్.
సరే అమ్మా, మీ ఏజ్ నా ఏజ్ ఓకే, మనకు కనిపిస్తాయి. కుక్ చేసే వాళ్ళు ఎట్లా? Why can there be one flexi with this details?
పెద్ద పెద్దగా చెప్పి మేడం, తొందరగా చెప్పి
చేయమని చెప్పి లాస్ట్ టైమే చేంజ్ చేసినప్పుడు అందరికీ instructions I'm sure it was given.
ఇస్తున్నాం మేడం అందరికి.
ఎందుకు
రీసెంట్గా వచ్చింది మేడం. సెవెంటీన్.
బుక్స్ అన్నా పెట్టియాలి?
అక్కడ
డైనింగ్.
రికార్డ్ ఏం మెయింటైన్ చేస్తున్నారు?
రిజిస్టర్స్ ఉంటాయి మేడం.
స్టూడెంట్ కమిటీ ఉందా? ఫుడ్ ఎట్లా ఉంటుంది? ఫ్రూట్స్ ఈ వారం ఏం తిన్నారు? ఫ్రూట్స్ ఇంకా బిస్కెట్స్ ఫ్రూట్స్ కాదు కదా. ఇంకా ఏ క్లాస్ చదువుతుంది? ఎంత క్లాస్?
స్ట్రెంత్ వస్తున్నారు మేడం. ఇంకొక ఇష్యూ చేయమని చెప్పాను నేను మేడం వాళ్ళని.
అసలు రెండు ఫుడ్ అనేది వద్దన్నప్పుడు రెండు
ఇక్కడ సంతకాలు ఏమి చేపిస్తాను. నిన్న కొంచెం వాళ్ళు అదంతా బిజీ ఉన్నారు.
లేదు కదా, ఎందుకు చేపిస్తామంటే బ్యాక్ డేట్లో వాళ్ళు తిన్న ఫుడ్కి పెట్టమని చెప్పి కాదు కదా. ఏ రోజు అయితే ఇష్యూ చేస్తున్నారో ఆ రోజు వెదర్ ఫాలో అయినారా లేదా దానికి పిల్లలు సంతకం తీసుకోవాలి మీరు. ఎవరు who are the students who are in the mess committee?
Night చేస్తున్నారు
ఎందుకమ్మా మీరు కూడా చూడలేదా? ఈ రోజు కాదు, ఈ రోజు ట్వంటీ ఫస్ట్. లాస్ట్ ఐదు రోజులు ఏమైంది? ఫస్ట్ అసలు మెన్యూ బోర్డు ఎందుకు లేదు లోపల?
మేడం. వచ్చినాక రాయిస్తాను.
లాస్ట్ ఇయర్ కొత్త మెన్యూ స్టార్ట్ అయింది, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం చేసినారు మీరు?
నేను ఈసారి మళ్ళీ చేస్తాను.